మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కార్యకర్తల ముఖ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్సీ స్వామిగౌడ్, చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్కు ఓటు వేసి భారీ మెజార్టీని బహుమతిగా ఇవ్వాలని సబితా ఇంద్రారెడ్డి కోరారు. అసెంబ్లీ ఎన్నికల్లో అమలు కాని హామీలతో ప్రజలను మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని ఎమ్మెల్సీ స్వామిగౌడ్ అన్నారు.
సంక్షేమాలు ఇవాళ మన రాష్ట్రంలో వచ్చినాయంటే అవన్నీ కూడా కేసీఆర్ గారి చలవనే అనేది మనం అందరూ కూడా చూస్తున్నాం. మన రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకొని ఇతర రాష్ట్రాలు కానీ దేశం కూడా మన పథకాలు ఎన్నో అమలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది మనం అందరం కూడా చూస్తున్నాం. మరి కేసీఆర్ గారు ఉంటే ఈ సంక్షేమాలే వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఒక అబద్ధాన్ని రోజు చెప్పడం వల్ల అది నిజమైంది. మరి ఆ అబద్ధాలను 420 హామీలు 6 గ్యారంటీల పేరు మీద ప్రజలకు చెప్పడం వల్ల ప్రజలందరూ కూడా నిజంగా కూడా వీళ్ళు కూడా సంక్షేమాలు ఇస్తేమో కేసీఆర్ ఇచ్చిన దానికన్నా ఎక్కువ వస్తున్నాయనే ఉద్దేశంతో అలా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది. మనం చూస్తున్నాం వాళ్ళు ఎన్నికల సందర్భంగా అనేక హామీలు ఇచ్చిండ్రు, కానీ ఇప్పటి వరకు ఏ హామీలు కూడా నెరవేరలే.